ఫోర్త్ చాప్టర్లో ఏంటంటే కంస ఎలా ఎప్పుడైతే ఆ యోగమాయాని కంస తన ఒక చేతితోనే గాలిలో విసిరేస్తారు అండ్ యోగమాయ కూడా ఆకాశవాణి చేసి వెళ్ళిపోతుంది. నీకు చంపే మనిషి, నీకెవరైతే చంపుతారో వాళ్ళు ఆల్రెడీ ఎక్కడో పుట్టారు, నువ్వు నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావని పైకి వెళ్ళిపోతాడు. అప్పుడు కంస తన తాలూకా మినిస్టర్స్తో సంవాద చేస్తాడు. ఇప్పుడు కన్సల్టేషన్, ఏం చేద్దాం ఇప్పుడు, నెక్స్ట్ ఏంటి మన స్ట్రాటజీ. అయితే ఆ మినిస్టర్స్ కూడా మంచి వాళ్ళు కాదు, వాళ్ళు కూడా తప్పు సలహా ఇస్తారు. సో వాళ్ళు అంటారు, ఇప్పుడు ఏం చేద్దామంటే గత కొన్ని రోజుల నుంచి ఏ శిశువులైతే పుట్టారో వాళ్ళందరినీ మనం చంపేస్తే మనకి ఎటువంటి టెన్షన్ ఉండదు, ఎందుకంటే ఇప్పుడే పుట్టి ఉంటాడు గత 10 రోజుల నుంచి. సో అందు గురించి వాళ్ళు పూతనాన్ని పిలిచేసి ఆవిడకి ఆ పని అప్ చెప్తారు. అండ్ ఇటు ఆ మంత్రులు ఏమంటారంటే, ఈ దేవతలు అనేది వాళ్ళ ఒక శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే, ఎప్పుడైతే ఈ బ్రాహ్మణాలు భక్తులు యాగం చేస్తారు, ఆ యాగంలో నెయ్యిని వాడతారు, ఆ నెయ్యి ఆవు నుంచి తాలూకా పాలు నుంచి వస్తుంది. సో అందు గురించి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆవుల్ని ఇబ్బంది పెడదాం, బ్రాహ్మణాల్ని ఇబ్బంది పెడదాం, యాగం చేయడానికి వీల్లేదు మన ఒక రాజ్యంలో. ఎప్పుడైతే మనం అలా చేయడం మొదలు పెడతామో అప్పుడు ఆటోమేటిక్గానే దేవతల తాలూకా శక్తి తగ్గిపోతుంది. సో కంస కూడా దాన్ని అగ్రి అయిపోతాడు.